నమస్కారం మిత్రులారా, నేను ఈరోజు నేను పెట్టినటువంటి వరి ఫీల్డ్ ఏదైతే ఉందో దాంట్లో DRR DHAN సెవెంటీ ఫైవ్ ఒక రెండు కేజీల నారు పోసుకొని పెట్టడం జరిగింది. అదేవిధంగా దాన్ సిక్స్టీ ఒక నాలుగు కేజీల నారును డిఫరెంట్ డిఫరెంట్గా పాయలు పాయలుగా అయితే పెట్టడం జరిగింది మిత్రులారా. అదేవిధంగా బీపీటీ సాంబ మైసూర్ పొలం ఏ విధంగా ఉంది, అలాగే నాయక్ సీడ్లో బతుకమ్మ టైప్ లావోడ్లు కేఎన్ఎం వన్ వన్ ఎయిట్, అదేవిధంగా బీపీటీ సాంబ మైసూరి, ఇవన్నీ ఏ విధంగా ఉన్నాయో మీకు చూపెట్టేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను మిత్రులారా. మీరు చూసేటువంటి ఫీల్డ్ మాత్రం దాన్ సెవెంటీ ఫైవ్ రకం అనమాట. ఇండియన్ ఇన్స్టిట్యూట్ రైస్ రీసెర్చ్ వారు డెవలప్మెంట్ చేసినటువంటి సీడ్ ఇది. కరెక్ట్గా జూన్ ఇరవై మూడో తారీఖు నాటు నారు పోసుకోవడం జరిగింది. ఈ డిఆర్ఆర్ దాన్ సెవెంటీ ఫైవ్ వచ్చేసి జూన్ ఇరవై మూడో తారీఖు నారు పోసుకోవడం జరిగింది. జూలై పదహారో తారీఖు నాటు పెట్టిన అనమాట. మన మనుషుల సాయంతో నాటు పెట్టించిన ఇది ఇదనమాట ఇది ఫీల్డ్. ఇదైతే మొన్న వచ్చినటువంటి మోంతా తుఫాన్కి అయితే అడ్డం పల్లె, స్ట్రైట్గా అయితే నిలబడే ఉంది. దీని ఏంటంటే ఒకటి పాజిటివ్ ఏంటంటే దీంట్లో అడ్వాంటేజ్, కాండం అయితే బలంగా ఉంది, గింజలు కూడా మంచిగానే ఉన్నాయి. కాకపోతే సామా మైసూర్తో పోలిస్తే గింజ అనేది గింజ ఏమంటారు గింజ కొంచెం క్వాలిటీ ఏమంటారు క్వాలిటీ మన సైజు కొంచెం పెద్దగా ఉన్నట్టయితే అనిపించింది. దీంట్లో మెయిన్గా ఏంటంటే అక్కడక్కడ బెరుకులు అయితే వచ్చినాయి. బెరుకులు అంటే కొంచెం దొడ్డి గింజ కూడా అక్కడక్కడ అవపడుతుంది. దీన్ని ఏం చేయాలంటే మళ్ళీ దీన్ని సెపరేట్గా గ్రేడింగ్ చేసి మీకు చూపెడతా ఇట్రండి. నేను సెపరేట్గా గ్రేడింగ్ చేసి దాంట్లో ఉన్నటువంటి దొడ్డు ఒడ్డు కూడా తీసేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నా. అయినా కూడా అక్కడక్కడ కొద్దిగా అయితే నాకు ఏదైనా సరే జాగ్రత్తగా ఇది మన నేను మన మనుషుల సాయంతో కోపించిన అనమాట. మన మనుషుల సాయంతో కొడవలతో కోపిచ్చేసిన. మళ్ళీ నైట్ వర్షం పడ్డది. వర్షం పడేసరికి కింద మొత్తం నీళ్ళైతే ఆగినాయి. దీన్ని కూడా సెపరేట్ చేసి దీన్ని మాకున్నటువంటి కళ్ళాల్లో ప్రస్తుతానికైతే ఇది ఒక మూడు ఎకరాలు అయితే మూడు నుంచి నాలుగు ఎకరాలు అయితే పెట్టాలనుకుంటున్నా ఈ వేసంగి సీజన్లో. ఏంటంటే వాళ్ళు చెప్పినటువంటి ప్రకారం ఏంటంటే ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో, వానాకాలం, వేసంగిలో కూడా అనుకూలమైన అయితే చెప్పారు మిత్రులారా. పొలం అయితే ఎక్కడ అడ్డం పడలేదు. ఇదైతే కోపిచ్చిన దీంట్లో అక్కడక్కడ బెరుకులు వచ్చినాయి. దాన్ని కూడా సెపరేట్ చేసి మంచిగా ఒక మూడు నుంచి నాలుగు బస్తాలు తీసుకొని సెపరేట్ చేసుకొని మళ్ళీ వేసంగిలో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా. అయితే చాలామంది రైతులు అడుగుతున్నారు అనమాట సీడ్ కావాలని. అయితే సీడ్ అయితే ప్రస్తుతానికైతే నా వరకే సరిపోతుంది. ఆ తర్వాత నేను వేసంగిలో పెట్టిన తర్వాత అది మంచిగా ఇంకా డెవలప్మెంట్ అయితే వేరే రైతులకు కూడా ప్రిఫర్ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే నా వరకు అయితే దీన్నే మళ్ళీ కోపిచ్చి దీంట్లో గ్రేడింగ్ చేపించి ఒక మూడు నుంచి నాలుగు ఎకరాలు అయితే ఇది నెక్స్ట్ సీజన్లో పెడతాను అనమాట. ఇది డిఫరెంట్ పాయ. అప్పుడు పీటు గ్యాప్ ఇచ్చిన అనమాట. పీటు గ్యాప్ ఇచ్చినాక దీన్ని సిక్స్టీ, ఇది రెండు కేజీల బ్యాగ్ అప్పుడు ఇంతవరకు అయితే విస్తీర్ణం వచ్చింది. ఒక ఐదు నుంచి ఆరు గుంటలు రావచ్చు అనమాట లోపే. ఇది నాలుగు కేజీల బ్యాగ్ అనమాట. ఇది బాగానే వచ్చింది. ఇది ఇక్కడ ఒక పది పదిహేను గుంటల పైచీలకి అయితే వచ్చింది, కొంచెం అటు ఇటుగా. ఇక దీంతో పోలిస్తే ఏంటంటే ఇది లంప దుబ్బ కొంచెం తక్కువ ఉన్నా కూడా ఇది సిక్స్టీ వచ్చేసి దుబ్బ ఎక్కువ ఉంది. హైట్ దీంతో పోలిస్తే ఇది పెరిగిందనమాట, పెరిగింది. గింజ క్వాలిటీ కూడా సన్నగా అవపడుతుంది. సామైసూర్ సేమ్ ఈక్వల్ టు సామైసూర్ లాగానే ఉంది. ఇది కొంచెం లైట్గా అయితే కొంచెం సైజు పెద్దగా అయితే అవపడుతుంది. దీన్ని దీన్ని పోలిస్తే ఏంటంటే ఇది మొన్న వచ్చినటువంటి మొంథా తుఫాన్ రాకముందు అయితే మంచిగా నిలబడి ఉంది. ఇది కూడా మంచిగా ఉందన్నమాట. మొన్న వచ్చినటువంటి మొంథా తుఫాన్కి అయితే బా ఒకరోజు మొత్తం కంటిన్యూస్గా వర్షం పడడంతో అడ్డం అయితే పడ్డది. దీనికి మనుషులతో గోపించి దీంట్లోనూ కూడా గ్రేడింగ్ చేయాలన్నమాట. దీంట్లో ఏమైనా మళ్ళీ బెరుకులు ఉన్నాయి వేసుకొని దీన్ని ఒక మూడు నుంచి నాలుగు ఎకరాలు, దీన్ని ఒక మూడు నుంచి నాలుగు నాలుగు ఎకరాలు వేసంగిలో సాగు చేసేటువంటి ప్రయత్నం అయితే చేయాలనుకుంటున్నా. చూడాలి మరి. ఒక నార్మల్ కూడా దున్ని అయితే రెడీగా పెట్టుకున్నా. ఇది కూడా మంచిగానే ఉంది. యావరేజ్గా నేను దిగుబడి దీన్ని చూసినటువంటి ప్రకారం అయితే ఇది వచ్చేసి యావరేజ్గా నాలుగున్నర నుంచి ఐదు వరకు రావచ్చు అయితే అనుకుంటున్నా. ఐదు పుట్లు అంటే ఒక పుట్టు వచ్చేసి ఆరు క్వింటాలు వేసుకున్న ఆ ప్రకారం అయితే ఈక్వల్ లెక్కలు చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి ఇది కూడా యావరేజ్గా ఐదు పుట్ల వరకు అయితే రావచ్చు. ఐదు పుట్లు అంటే ముప్పై క్వింటాల వరకు అయితే దిగుబడి రావచ్చు. మనం మంచిగా చేసుకుంటే ఇక దిగుబడి పెరుగుతుంది, కానీ ఇక ముప్పై క్వింటాల వరకు అయితే ఇరవై ఏడు నుంచి ముప్పై క్వింటాల వరకు అయితే వస్తుంది. ఇక దీన్ని మే అడ్డం పడ్డది కాబట్టి దీంట్లో తరుగు శాతం పోతుందేమో. తరుగు శాతం కొంచెం మొన్న వర్షం పడ్డది, మళ్ళీ నైట్ వర్షం పడ్డది. మిషనింగ్ హార్వెస్టింగ్ చేసేటప్పుడైనా పోయేటప్పుడైనా కొద్దిగా కొంచెం ఏంటంటే దిగుబడి కూడా మన తరుగు పోతుంది. కాబట్టి ఇదైతే ఏదైనా సరే నాలుగున్నర నాలుగు నుంచి పైకి అయితే అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. దీనికన్నా దీనికైతే ఇది మంచి హైట్ ఉంది. ఇంకా ఏమంటారు కంకిల్లో కంకితో పోలుస్తుంటేనో కంకిలో దీని గింజలు కౌంట్ ఎక్కువ ఉన్నాయి, దీంట్లో దుబ్బ ఎక్కువ ఉందన్నమాట. అంటే లంప్ ఎక్కువ వచ్చింది, లంప్ ఎక్కువ వచ్చింది. దీని కాండం బలంగా ఉంది, ఇది అడ్డం బల్లే. ఇది కాండము మళ్ళీ బరువు ఎక్కువ ఉండడం చేత లంప్ ఎక్కువ ఉండడం చేత ఈ తుఫాన్కి అయితే అడ్డం పడ్డది. తుఫాన్ రాబోతుంటే ఇట్లా ఉంటుండే, ఇట్లా ఉంటే మనం కోసుకున్నప్పుడు అయితే తరుగు అనేది ఉండదు మిత్రులారా. ఇది ఈ రెండింటికి ప్రస్తుతానికైతే ఈ రెండు కలిపి అయితే ఇది ఒక మూడు నుంచి నాలుగు ఎకరాలు, ఇది ఒక మూడు నుంచి నాలుగు ఎకరాలు అయితే సాగు చేయదలుచుకున్నా. ఫర్దర్గా అప్పుడు ఇంకా మనం వచ్చే వానాకాలం అయితే ఒక ఇరవై ముప్పై మంది రైతులకైతే విత్తనాలు అయితే ఇవ్వచ్చు. నవంబర్ ఎనిమిది తర్వాత మనకు కార్తెల ప్రకారం కూడా వెనకట పద్ధతులు కూడా ఫాలో కావాలన్నమాట. ఎందుకంటే ఈ చలిని తట్టుకోలేవు వరి. ఈ చలికి ఏంటంటే పొలం అనేది ఎర్రగా అవుతుంటుంది అనమాట. ఎందుకంటే ఈ చలిలో పెడితే ఎదుగుదల అనేది సరిగా ఉండదు, దిగుబడి సరిగా రాదు. నవంబర్ ఎనిమిది తర్వాత పోసుకుంటే, ఎందుకంటే మనకు నవంబర్ ఎనిమిది తర్వాత కూడా అవసరం లేదు, డిసెంబర్లో పోసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది మనకి. ఎందుకంటే వాటర్ షార్టేజ్ ఉంది కాబట్టి వీలైనంత తొందరగా మనం పోసుకుంటే మళ్ళీ ఒక మార్చిలో నీళ్ళు ఎటమాటమైనా కూడా వరుస ఆడతర్లో పెట్టి సరి చేయొచ్చు అని అయితే మొదలు స్టెప్ బై స్టెప్ అయితే మాకు కొంచెం వాటర్ షార్టేజ్ ఉంటుంది అనమాట. విస్తీర్ణం ఎక్కువ ఉంటుంది, వాటర్ షార్టేజ్ ఎక్కువ ఉంటుంది, తక్కువ వాటర్ షార్టేజ్ కూడా ఉంటుంది బాగానే.
ఇది వచ్చేసి ఇది బతుకమ్మ టైపులో అప్పుడు గత యాసంగి ఒక దాంట్లోనే ఒక తీసి పక్కా పెట్టుకున్నాను అనమాట. గత యాసంగి పండించినటువంటి దాంట్లోనే నాయక్ నాయక్ అనుకుంటా బతుకమ్మ టైప్లో. కాకపోతే ఈ వెయిట్ తక్కువ ఉన్నాయి వడ్లు. ఇది నార్మల్ అనమాట ఇవన్నీ. ఇవి నార్మడి. ఈ నార్మడి ఏంటంటే నారు మొత్తం బీకిన తర్వాత పోసినటువంటి నారునే దాదాపు నెల మీద పదిహేను రోజులకు పెట్టినది. ఇక లాస్ట్లో లాస్ట్లో పొలం మొత్తం అయిపోయిన తర్వాత ఈ నార్మల్ మొత్తం నీట్గా దున్నుకున్న తర్వాత నెల మీద పదిహేను రోజుల పైన అయిపోయింది. ఆ నారు ఏం పండుతుంది అనుకున్నా మంచిగా సెట్ అయింది. దొడ్డు రకం వరి అనమాట. మళ్ళీ అది కోపించిన కదా, ఆ కోపించిన దీని దానికైతే కొంచెం పాయలెక్క దుక్కుని అయితే నీట్గా అయితే కోపించిన. దాంట్లో అక్కడక్కడ దొడ్డు బెరుకు గింజలు అయితే అవపడుతున్నాయి. దాన్ని మరి తీసి సెపరేట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేసిన, అయినా కూడా ఎక్కడక్కడక్కడ కొంచెం అయితే అక్కడ కొర్ర అక్కడ కొర్ర ఉన్నట్టయితే అనిపించింది. ఇది నార్మడే. దీంట్లో బీపీటీ సాంబ మైసూర్ మొత్తం నారు పోసిన చూడండి, పచ్చగా ఉన్నది మొత్తం నార్మడే. ఆ నారంతా మొత్తం పొలం మొత్తం విస్తీర్ణంలో నాటు పెట్టిన తర్వాత లాస్ట్లో ఏదైతే వేయించినా అందుకని ఇది వెనక్కి అయిందనమాట. ఇది చూడండి, ఇది అడ్డం పడేది దాని సిక్స్టీ వరి మంచిగా హైట్ అయ్యి దుంప మంచిగా వచ్చింది. ఈ తుఫాన్ దాటికైతే బలువు ఉన్నటువంటి వరి ఏదైనా సరే తుఫాన్ దాటికి, గాలి దాటికి, వర్షాల దాటికి అయితే అడ్డం పడుతుంటుంది అనమాట. మంచిగా అవుతున్నటువంటి వరి ఏదైనా సరే, అది సామ మైసూర్ అయినా దొడ్డు వరి అయినా ఏది ఏమైనా సరే అడ్డం పడుతుంది అనమాట. మనం ముందుకు కూడా పోయి ఫీల్డ్ చూపెట్టేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇది వెనకకు పెట్టిన సామైసూరు పొలం అనమాట. లాస్ట్లో పెడితే ఏంటంటే చివరి సీజన్ చివరిలో పెడితే ఆగస్టు తర్వాత పెడితే ఏంటంటే అది గొట్టం గొట్టం అనేక రకాల తెగుళ్ళ స్ట్రెస్ను తట్టుకోలేము, అంటే తెగుళ్ళ బారిని తట్టుకోలేము అనమాట. ఆ విధంగా అయితే ఇదైతే దుంప సరిగా రాలే, కొంచెం గొట్టం పోయింది, దిగుబడి కూడా అంత మేరకు రావచ్చు. వచ్చినటువంటి ఆ లంపకు రెండు మూడు కంకులు అయితే వచ్చినాయి. సాంబ మైసూరి ఒరిజినల్ సాంబా. ఇది వచ్చేసి పంటకాలం కొంచెం ఎక్కువ ఉంటుంది, అందరికీ తెలిసినటువంటి విషయమే. జూన్ ఎనిమిదో తారీఖు రోహిణి కార్తె ఎండింగ్ అయిపోయి మృగశిర కార్తె స్టార్ట్ అయినటువంటి రోజున నారు పోసి ఒక ఇరవై నుంచి ఇరవై ఎనిమిది రోజుల్లో వ్యవధిలోనే నాటైతే పెట్టడం జరిగింది. ఇది హార్వెస్టింగ్ చేసుకోవచ్చు. అయితే మోంతా తుఫాను కూడా దాటి తట్టుకొని నిలబడ్డది. అయితే నిన్న పడ్డటువంటి వర్షానికి బలువైంది అనమాట, మంచిగా దిగుబడి వచ్చింది. ఎందుకంటే ముందస్తుగా పెట్టినటువంటి పొలాలు ఏదైనా సరే రోహిణి కార్తెలు ఆ టైంలో పెట్టినటువంటి పొలాలు బలువుగా ఉంటాయి, దిగుబడి ఎక్కువ ఇస్తాయి, రోగాలు కూడా అంతగా రావన్నమాట. అప్పుడు మందులు స్ప్రే చేయాల్సిన కూడా అవసరం లేదు. మన కాలంతో పాటు కూడా దిగుబడి కూడా దాని మీద కూడా కొంచెం ప్రభావం అనేది ఉంటుంది అనమాట. మనం పాటించేటువంటి యాజమాన్య పద్ధతుల వల్ల, ఆ ముందస్తు పెట్టినటువంటి వాటి వల్ల కూడా పంట దిగుబడి మీద ఎఫెక్ట్ ఉంటుంది అనమాట, అంత ఇంపాక్ట్ అయితే ఉంటుంది. చూడండి, మంచిగా అనిపించింది నాకైతే. ఇది యావరేజ్గా నాలుగు పైచీలకు అయితే వస్తుంది అనుకుంటున్నాను, నాలుగు పుట్ల పైచీలకు. ఫైన్గానే ఉంది, గింజ కూడా బాగానే సన్నగా ఉంది. దీనికి ఏంటంటే సాధారణంగా కలుపు మందు ఒకసారి, పురుగు మందు ఒకసారి, తెగుళ్ళ మందు ఒకసారి, దీనికి దోమకాటు మందు ఒకసారి, దానిపైన ప్రొఫెనోపాస్ ఇది మకర ఉన్నప్పుడు ఆ దోమకాటు మందులో కలిపి అయితే కొట్టడం అయితే జరిగింది. ఈ సంవత్సరం ఏంటంటే దోమకాటు ఉధృతి గత ఏడాదితో పోలిస్తే తక్కువ ఉంది ఇప్పుడు. ఎందుకంటే నిరంతరం పడ్డటువంటి వర్షాల వల్ల ఆ వర్షాలు కూడా కొంచెం కొట్టకపోయింది. ఆ మందులు కొట్టడం ద్వారా కూడా దోమ ఉధృతి అయితే ఈ సంవత్సరం పెద్దగా అయితే లేదు. ఒక స్ప్రే చేయాల్సి వచ్చింది. గతంతో పోలిస్తే ఈ సంవత్సరం దోమ ఉధృతి అయితే లేదైతే అనిపించింది మిత్రులారా. ఇది ఫీల్డ్ అనమాట. ఇది కూడా కోయాలి. అయితే ఇది పంట వ్యవధి వచ్చేసి ఐదు నెలలు అనుకోండి యావరేజ్గా. ఇప్పుడు జూన్ ఎనిమిదో తారీఖు పోసినటువంటి నార అంటే నవంబర్ ఎయిత్ వస్తే ఐదు నెలలు. ఈ రెండు మూడు రోజులు యావరేజ్గా నూట నలభై ఐదు రోజులు, నూట నలభై రోజుల వరకు సామాజిక పంట కాలం అయితే అందరికి తెలిసినటువంటి విషయమే. ఆ దాని సెవెంటీ ఫైవ్ వచ్చేసేమో నూట ఇరవై ఐదు రోజులు, నూట ముప్పై రోజులు అనమాట. నూట ఇరవై ఇరవై ఐదు రోజులు దొడ్డోట్లు ఈక్వల్ టు దొడ్డోట్లు కొంచెం రెండు మూడు రోజులు అటు ఇటు. చెప్పిన కదా ఇది సన్నగా ఉందన్నమాట. సిక్స్టీ కూడా దీని పోలికలో ఉన్నాయి. అంటే ఈ సామాజిక నుంచి దాన్ని డెవలప్మెంట్ చేసినటువంటి సీడ్సే సిక్స్టీ అయినా సెవెంటీ ఫైవ్ అయినా అవి మధ్యస్థ సన్న రకం ఉంది. ఇక సిక్స్టీ అయితే ఈక్వల్ టు సన్న ఈ సామాజిక లాగానే ఉందన్నమాట. ఇదంతా పెట్టిందే, ఇది వెనక పెట్టినాం కాబట్టి దీని ఏమంటారు, దీని ఎదుగుదల అయితే సరిగా లేదు. గొట్టం అనేక రకాల తెగుళ్ళు అయితే వచ్చినాయి, దానివల్ల అయితే అది దిగుబడి అయితే రావచ్చు. అది నార్మడి. ఇప్పుడైతే ఇది అడ్డం పడుతుంది. ఈ సంవత్సరం మోంతా తుఫాన్ దాటికైతే రైతులైతే కోతకు వచ్చినటువంటి పొలాలు, ఐకేపీ కేంద్రాల్లో పోసినటువంటి రాసులు కూడా చాలా వరకు తడిసి ఈ కోతకు వచ్చినటువంటి పొలాలు ఏమో నేలమట్టమై రైతులకు ఎంతో కొంత తరుగు శాతం అవుతుంది, హార్వెస్టింగ్ సమయం కూడా ఎక్కువవుతుంది. అదేవిధంగా ఐకేపీ కేంద్రాల్లో పోసినటువంటి వడ్లు ఏవైతే ఉన్నాయో ఆ వడ్లు కూడా అడుగులు తడిచి మొలకలు వచ్చి అట్లా కూడా నష్టపోయేటువంటి అవకాశం అయితే ఉంటుంది. పంట ఎంత మంచిగా పండినా కూడా రైతుకు ప్రకృతి కూడా కలిసి రావాలన్నమాట. ఆ విధంగా ప్రకృతి కలిసి వచ్చినప్పుడే రైతు పంట పూర్తి స్థాయిలో చేతికొచ్చి అప్పుడు డబ్బులు పడితేనే అప్పుడు రైతు పదో మిగులుబాటు అవుతుంది. ప్రకృతి కూడా కరుణించాలన్నమాట. పంట ఎంత మంచిగా పండినా కూడా మనం పంటను చూసి మురిసిపోవాల్సినటువంటి ఉండొద్దు అనమాట. రైతుకి ఏంటంటే పంటను మంచిగా చూసింది, అరే మంచిగా ఉందిరా ఇక అప్పులన్నీ తీరిపోతాయి అనుకోవద్దు అనమాట. ఆ పంట కోసి ఆ చేతికి ఎప్పుడైతే కాటాలు అయిపోయి చేతులు డబ్బులు వచ్చేంత వరకు కూడా గ్యారంటీ ఉండదు అనమాట. రైతుకు నిరంతరం ఒక టెన్షన్ ఉంటుంది. ఉదాహరణకు ఇప్పుడు ఐకేపీ కేంద్రాల్లో రైతుల ఫీలింగు పోసినటువంటి ధాన్యం రైతులు ఏ విధంగా ఉంటుంది అంటే ఏమాత్రం చినుకొచ్చినా భయమే, నైట్ పూట సరిగా నిద్ర పట్టదు, ఏమాత్రం రేకుల మీద జలజలని సౌండ్ వచ్చినా కూడా భయమే, అదేవిధంగా ఉరుము వచ్చినా ఏది వచ్చినా సరే ఇక భయపడుతూ ఉండాలన్నమాట. కాంటాలు అయ్యేంత వరకు ఆ చెప్పలేనటువంటి భయం. ఎందుకంటే ఏమాత్రం అటు ఇటు అయినా కూడా రైతులు చాలా వరకు ఏంటంటే ఆ పంట అప్పు తెచ్చో ఎక్కడ తెచ్చో పెట్టుబడి పెట్టి ఉంటారు కాబట్టి మళ్ళీ ఏమాత్రం అటు ఇటు అయినా కూడా ఆ అప్పుకు అప్పు ఇంకా మోపోయేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కర్ర కొంచెం బలువు ఉంది కాబట్టి కొంచెం ఒరుగుతుంది ఇప్పుడిప్పుడే బీపీటీ సామమేశ్వరే. ఈసారి ఏంటంటే గింజ కూడా క్వాలిటీ అయితే బాగుంది.
ఎప్పుడైనా సరే ఈ టైంలో పసుపు ముద్దలు అటాక్ అయ్యేది, ఈసారి అయితే రాలే, ఇప్పుడు ఇప్పుడే వస్తుంది. ఇక ఏదేమైనా సరే ఈ రెండు మూడు రోజుల్లోనే దీన్ని హార్వెస్టింగ్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. ఇప్పుడు అన్ని పొలాలు ఒకేసారి వచ్చినాయి కాబట్టి హార్వెస్టర్ల కొరత కూడా ఉంది. ఇక దీన్ని ఇది కూడా సేమ్ చెప్పిన కదా, జూన్ ఎనిమిదో తారీఖు నాటు, జూన్ ఎనిమిదో తారీఖు నారు పోసినాం. యావరేజ్గా ఇరవై ఏడు రోజుల్లోపే నాటు, ఇరవై ఏడు ముప్పై రోజుల్లోపే నాటు. ఇప్పుడు ఈ రోజు అయితే హార్వెస్టింగ్ అయితే వచ్చింది. ఇదైతే అడ్డం వల్లే. ఇంకొకటి ఏంటంటే ఏ పొలమైనా సరే కర్ర అనేది బలువుగా ఉంటే ఒడ్లు ఇంకా ఫైన్గా అంటే చాలా బాగా అయితే మాత్రం ఖచ్చితంగా గాలి దుమారాలకు, చినుకులకు, జల్లులకు అయితే అడ్డం పడుతుంది. ఇక ఇదైతే ఈ ఫీల్డ్ అయితే నేనైతే నాలుగైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇక నాలుగైతే ఎక్కువైతే మనకు రైతులకి ఏంటంటే ఐదు అయితే ఇక బెస్ట్ అనమాట. ఐదు పుట్లు అయితే బెస్ట్. ఇదైతే నేనైతే నాలుగైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. రైతులకు ఎప్పుడైనా సరే మూడు యావరేజ్ మూడన్నా కావాలన్నమాట. మూడు కన్నా తక్కువ అయితే మాత్రం రైతుకు అప్పే, పెట్టుబడి బోను ఏముండదు, మిగులుబడిగా అప్పు అయితే ఉంటుంది. మూడుకు ఎంత పైన అన్ని వడ్లు అయితే రైతుకు అంత లాభం అన్నమాట. మూడు పుట్ల పైన అయితే, ఇంకా ఐదు పుట్ల పైన అయితే రైతుకి ఇంకా లాభం వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఏది పెట్టుబడి బోను. ఈ వరాల మీద తిరిగేటప్పుడు కూడా జాగ్రత్తగానే ఉండాలి, లేకపోతే ఏంటంటే ఎప్పుడు పాములు ఇవి ఉన్నాయి ఉన్నాయి కూడా అర్థం కాదనమాట. ఎందుకంటే ఈ తడి తప్పిన కాంచి మనం తిరగట్లేదు. ఈ దీంట్లో ఈ మల్లలో ఉన్నటువంటి నీళ్ళు కూడా వర్షం పడ్డటువంటి నీళ్ళు అనమాట. ఇక పొట్టకొచ్చిన తర్వాత చాలా పొట్టకొచ్చినటువంటి ఐదు పది రోజులు బాగా నీళ్ళు అవుతుంది. ఆ తర్వాత ఎప్పుడైతే గింజ పాలు పోసుకుంటుందో అప్పుడు వరి నీటిని గుంజుకోవడం, ఆ నీటిని తాగడం అనేది తగ్గుకుంటూ పోతుంది అనమాట. ఆ తర్వాత నీళ్ళు ఇంకో ఆ వర్షం పడ్డటువంటి నీళ్ళే. ఇక ఈ ఈ ఇది కూడా బీపీటీ సాంబ మైసూరే. ఇది వచ్చేసి జూన్ పద్దెనిమిదో తారీఖు పోసినటువంటి నారు, అంటే యావరేజ్గా మృగశిర కార్తె ఎండింగ్ ఆ టైంలో పోసినటువంటి నారే. దీన్ని మాత్రం ఇరవై ఆరు ఇరవై ఏడు రోజులకే. ఇది కూడా సేమే, కొంచెం తొందరనే చిన్న దశలో ఉన్నప్పుడే, కొంచెం లేత దశలో ఉన్నప్పుడే ఇది నాటు పెట్టించిన. నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే వీలైనంత వరకు రైతులు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లోపే నాటు పెడితే మాత్రం దిగుబడి అయితే మంచిగా ఉంటుంది. అది అది రైతులకు చాలా వరకు అయితే తెలుసు. మనం ఏంటంటే ఇరవై ఐదు రోజుల తర్వాత, నెల ఐదు రోజుల తర్వాత ఎంత లేట్గా మనం ఎంత లేట్గా నాటు పెడతామో అంత దిగుబడి కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఇరవై ఐదు రోజుల్లోపే మనం నాటు పెట్టినట్లయితే, వేసంగిలో మంచి యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే మనం నాలుగు నుంచి ఐదు పుట్ల వరకు అయితే మనం దిగుబడి ఈల్డ్ అయితే మంచి యజమానుల పద్ధతులు మంచిగా పాటించుకుంటూ పోతే నాలుగు నుంచి ఐదు పుట్లు అయితే అది ఏ వరి రకమైనా సరే మనం సాధించుకోవచ్చు. ఈ పొలంలో ఏంటంటే పొలం అంతటికి రెండు సార్ల భాస్వరం డిఏపి అందించడం జరిగింది. ఒకసారి యూరియా స్ప్రే చేసి, యూరియా స్ప్రే యూరియా అయితే రెండు సార్లు స్ప్రే చేసిన, నానో యూరియా, దాంట్లో డిఏపి కూడా ఒకసారి స్ప్రే చేసిన. ఆ తర్వాత ఏంటంటే మెయిన్గా అప్పుడు వచ్చినటువంటి యూరియా షార్టేజ్ వల్ల యూరియా కూడా తగ్గించిన అనమాట. అది కూడా మన మంచిగా అయింది.
నేను గమ యూరియా ఎక్కువ వేయడం వల్ల కూడా పొలం విపరీతంగా పెరిగి ఒక ఎకరం ఆ పచ్చిలకైతే అడ్డం పడ్డది. యూరియా వేయకపోవడమే మంచిదైతే అనిపించింది నాకు. ఎందుకంటే ఒక యావరేజ్గా మంచి మీడియం హైట్లో ఉంది, కంకి కూడా మంచిగా ఉంది. ఇప్పుడు ఎందుకంటే ఈ మోంతా తుఫాన్ దాటికి విపరీతంగా పెరిగినటువంటి పొలాలు కూడా పూర్తి స్థాయిలో నైంటీ పర్సెంట్ వరకు అయితే అడ్డం పడ్డాయి అనమాట. దాని ద్వారా ఏంటంటే మనకు హార్వెస్టింగ్ సమయం, ఇంతకుముందు చెప్పిన హార్వెస్టింగ్ సమయం ఎక్కువ, అడ్డం పడితే ఆ నాణ్యటువంటి గింజ మొలకొస్తుంది, ఆ వెయిట్ కూడా తగ్గుతుంది. ఆ విధంగా తరుగు శాతం ఎక్కువగా ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది. యావరేజ్గా మనకి ఈ హైట్ ఇంత మా ఈ మోతాదు ఉంటే మాత్రం నాలుగు పుట్ల వరకు అయితే మన ఫీల్డ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నీడకున్నటువంటి పొలాలు కూడా సరిగా పెరగవు, ఒకవేళ పెరిగినా కూడా ఈ విధంగా అడ్డం పడతాయి అన్నమాట. నీడకున్నటువంటి ఈ సూర్యరశ్మి తాకినటువంటి పంట ఏదైనా సరే చాలా వరకు డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సేమ్ ఇలానే నేను ఊరు బయట మా పొలం ఉంటుంది అనమాట, అంటే చెరువు కింద ఉంపు పొలం ఉంటుంది. సేమ్ పదకొండు ఎకరాలు కూడా ఈ విధంగానే ఉందన్నమాట. దోమకాటు కూడా మందులు స్ప్రే చేసిన ఒకసారి పురుగు మందు, ఒకసారి ఎర్ర తెగులు మందు, ఈ విధంగా అయితే ఊరు బయట మాత్రం పదకొండు ఎకరాలకు దోమకాటు మందును అయితే రెండు సార్లు స్ప్రే చేయడం జరిగింది. ఆ విధంగా అయితే మందులు అయితే పిచికారి అయితే చేసిన సామేశ్వరుకు. సరే, ఈ సంవత్సరం అయితే సామేశ్వర పొలాలు కూడా అన్ని పొలాలు అయితే బాగానే ఉన్నాయి. అలిగినటువంటి డ్రమ్ సీడ్ పద్ధతులు వెదజల్లినటువంటి పొలాలు ప్లస్ నాటు పెట్టినటువంటి పొలాలు ఇవన్నీ అయితే మంచిగా అనిపించినాయి. ఎవరి పొలం ఏ రైతు పొలం చూసినా కూడా నాలుగు పుట్ల వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక సరిగా యాజమాన్య పద్ధతులు పాటించినటువంటి పొలాలు మాత్రం దిగుబడి తక్కువ వస్తాయి అనమాట. ఎవరు ఏం చేయలేరు, ఎంత మంచి విత్తనమైనా కూడా సరైన యాజమాన్య పద్ధతులు పాటించకపోతే మాత్రం దిగుబడి తగ్గేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈసారి ఇక టైర్ల బండ్లు అయితే నడవు, హార్వెస్టింగ్ మొత్తం ట్రాకులు పెట్టుకోవాల్సింది రైతులు పూర్తి స్థాయిలో. ఒక టెన్ పర్సెంట్ వాళ్ళకే టైర్ల బండ్లు అయితే నడవచ్చు. గింజ క్వాలిటీ అయితే బాగుంది చూడండి, షైన్ అయితే అవుతుంది. వర్షాలు కూడా తేటగా అయింది, తెగులు ఏమైనా కూడా పోయింది, దోమ కూడా మన మొంత తుఫాన్ దాటికైతే పూర్తి స్థాయిలో దోమ అయితే వెళ్ళిపోయింది. మళ్ళీ రెండు రోజుల్లో ఏదో తుఫాను అయితే వస్తుంది అంటున్నారు. ఈ తుఫాన్లు మళ్ళీ ఇంకా మోంతా తుఫాను వస్తుంది, తుఫాను మళ్ళీ ఒక వాన పడితే మాత్రం రైతులు పూర్తి స్థాయిలో పంట అయితే నేలపాలైనట్లే. ఇది K N M one one eight field. దీనికి జరిగినటువంటి మిస్టేక్ తప్పిదం ఏంటంటే మాకేంటంటే ఫస్ట్ కాలం కాలేదన్నమాట. ఆ కాలం కాకపోవడంతో ఇక చివరిలో మంచి వర్షాలు పడే టైం అయిపోయిన తర్వాత ఇక ఏది ఏమైనా కానీ అయితే నెల మీద ఐదు రోజులు, నెల మీద ఐదు ఆరు రోజులు, నెల పైచులు ఒక వారం అయితే ఆ నారు ముదిరినటువంటి నారునైతే తీసుకొచ్చి అయితే నాటు వేపించడం జరిగింది మిత్రులారా. ఫీల్డ్ ఇది అయితే మూడు వరకు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అయితే దీన్నే ఈ కేఎన్ఎం వన్ వన్ ఎయిట్ నారే నెల వరకు పెట్టినటువంటి అది బాగానే ఉంది, అది నాలుగు వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ ఫీల్డ్ మాత్రం మూడు వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఏది మనకు ప్రకృతి కరుణించే ఈ మోంతా తుఫాన్ కనుక ఎఫెక్ట్ ఇలానే కంటిన్యూ అయితే మాత్రం ఇక దిగుబడి పంట నేలపాలే తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఇది మీరు చూసేటువంటి మాత్రం దొడ్డోడ్ల ఫీల్డ్. దొడ్డి వడ్లకి ఏంటంటే మన అందరికి తెలిసినటువంటి విషయం, పెట్టుబడి తక్కువ అనమాట. ఇది ఈ ఇక్కడ ఒక నాలుగు ఎకరాలు, అక్కడ ఒక నాలుగు ఎకరాలు. ఆ నాలుగు ఎకరాలు ఏమో నెల నెల కరెక్ట్ నెలలో పెట్టినా అది బాగానే ఉంది. ఇప్పుడు చెప్పిన నాలుగు వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇదైతే మూడు వరకు అయితే వస్తుంది అనుకుంటున్నా. ఇక మనకైతే ఇక మంచిగా వర్షాలకు పెద్దగా వాటర్ కూడా ఏం లేదు, వచ్చిపోయే వర్షాలకే వాటి ద్వారానే వానాకాలం పొలాలు అయితే పారుతాయి ఎక్కువ శాతం.
మంచిగా వర్షాలు పడడం ద్వారా కూడా మనకు ఏంటంటే పెరుగుదల కూడా మంచిగా ఉంది. యూరియా షార్టేజ్ అనేది ఈ వర్షాలు కవర్ చేసినాయి. ఇంకా యూరియా ఎక్కువ వేస్తే ఏంటంటే పంట నేలపాలు కొంచెం అడ్డం పడేటువంటి అవకాశం అయితే ఉంటుంది మిత్రులారా. ఇది ఈ ఫీల్డ్. ఈ విధంగా అయితే మనకు ఇంకొక పది పదిహేను రోజులు ఒరిపిస్తే మాత్రం రైతులందరి పొలాలు, నా పొలం నా పొలంతో పాటు రైతుల పొలాలు కూడా మన కళ్ళల్లో పోసుకొని ఆ కళ్ళల్లో ఆరబెట్టుకొని ఇక ధాన్యం కేంద్రాల్లో కొనుగోలు అయిపోయి లారీలు ఎక్కిన తర్వాత అకౌంట్లో డబ్బులు పడ్డ తర్వాత మళ్ళీ యాసంగిలో రైతులు ఇక మళ్ళీ సీజన్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక నవంబర్ మిడిల్ నుంచి యాసంగి సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఏ సీడ్ అయినా సరే, ఏ విత్తనమైనా సరే మంచి యాజమాన్య పద్ధతులు పాటించుకొని టైం టు టైం ఎరువులు అందించుకోవడం, టైం టు టైం ఆ విధంగా మందులు స్ప్రే చేసుకోవడం, దానికి తగ్గట్టుగా చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అయితే రాబట్టుకోవచ్చు రైతులు.